Hello friends, twenty ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను రాత్రి అయిన తర్వాత చీకట్లో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక కారులో చాలామంది ఇంకా రౌడీలాగా వస్తూ ఉంటారు. అనుని ఒక్కదాన్ని చూసి వాళ్ళంతా అలా అను చుట్టుముడతారు. ఇక అప్పుడే అను భయపడుతూ ఉంటుంది. ఇక అంతలో ఆర్య వస్తాడు. ఆర్య వచ్చి అను మీద ఇలా చెయ్యి వేయబోతూ ఉండగా ఆర్య అతని చెయ్యి గట్టిగా పట్టుకొని ఇలా విసిరి కొడతాడు. ఇక ఎవర్రా నువ్వు అని అంటాడు. అప్పుడు ఆ రౌడీ అలా అడిగితే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఎవరు ఎవరు తాలూకా నువ్వు, ఈ అమ్మాయికి నువ్వేమవుతావు, నీ పెళ్ళామా ఇది అని అంటే, అలాగే ఫిక్స్ అయిపో నువ్వు, నేను ఎవరు తాలూకా అయితే నీకేంటి, ఇలా ఈ అమ్మాయి మాత్రం నా తాలూకే అని అంటూ ఆర్య అనుని దగ్గరికి తీసుకొని ఇలా పట్టుకుంటాడు. అప్పుడు అను ఆర్య వైపు అలా చూస్తూ ఉంటుంది. అంతలో ఆ రౌడీలు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఇంకా ఆర్యని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటే ఆర్య వాళ్ళతో ఫుల్గా ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ రకంగా ఫైట్ జరుగుతూ ఉండగా పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి అను ఆర్య ఇద్దరికి బేడీలు వేసి తీసుకొని వెళ్ళిపోయి స్టేషన్లో పెడతారు. ఇక అలాగే అను బెంచ్ మీద నిద్రపోతూ ఉంటుంది. ఇద్దరికి ఒకే బేడీలు వేయటంతో ఆర్య అలా ఒళ్ళో పడుకొని ఉంటాడు. ఇక ఇద్దరు అలా పోలీస్ స్టేషన్లో ఆ రాత్రంతా నిద్రపోయి ఉంటారు. ఇక ఇంతటితో ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.